దొరికిందా లేదు సార్ లేదనే ఆన్సర్ ఏంటి రా ఆల్రెడీ నువ్వు నా దగ్గర డబ్బు తీసుకున్నావు రా నువ్వు జ్యోతిలక్ష్మి నాకు బాకీ ఉన్నారురా కావాలంటే వేరే అమ్మాయిని పంపిస్తాను సార్ వేరే అమ్మాయిని పంపిస్తానని చెత్త ఆన్సర్లు చెప్పకరా ఎవరికి కావాలరా వేరే అమ్మాయిలు నాకు వేరే అమ్మాయిలు దొరకనుకున్నావా లాస్ట్ ట్వంటీ ఫోర్ డేస్ లో ఫోర్ కంట్రీస్ తిరిగాను ఒక్క అమ్మాయిని ఒక్కమ్మాయిని కూడా టచ్ చేయలేదురా జ్యోతి లక్ష్మిని మీరింకా మర్చిపోండి సార్ మర్చిపోవాలా ఏంట్రా ఎవరుకుంటున్నారా నన్ను విత్ హూమ్ యూఆర్ టాకింగ్ ఇలాగేరా కంపెనీ మెయింటైన్ చేసేది అసలు నీ ఎవరో చెప్పరా మీ బాస్ ఫోన్ చేసి కనుకుంటాను సార్ ప్లీజ్ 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 బాస్ కి ఏం చెప్పకండి సార్ ప్లీజ్ అరే నేను ఎవరో తెలుసా నీకు అసలు నాకున్న ఇంటర్నేషనల్ రిలేషన్షిప్ అసలు దావూద్ ఇబ్రహీం కి నాకు రిలేషన్షిప్ తెలుసా నీకు తెలీదు నేను ట్విట్టర్ లో ట్వీట్ పెడితే వాడు వెంటనే రీట్వీట్ చేస్తాడ్రా కాలు కూడా అక్కడ మిస్ కలిస్తే వెంటనే వచ్చి మంట చేస్తాడరా చెప్పు చెప్పరా ఎవ్వడరా మీ బాసు నేను ఎప్పుడు లాంగ్ బ్యాక్ మోసానికి పేటెంట్ రైట్స్ తీసుకున్నా మోసం చేస్తే నేను చేయాలి గాని నువ్వెవ ఏమో మళ్ళీ ఆయన పంపించాలి కదా మీరు వెళ్తుంటే చాలా బాధగా ఉందండి సమ్మర్ హాలిడేస్ లో పిల్లల్ని తీసుకొని వస్తాను మన హీరో హీరోయిన్లు ఇక్కడున్నారేంట్రా ఈ ఫ్యామిలీ సినిమా ఏంట్రా అసలు మన కంపెనీలు ఏం జరుగుతుంది అసలు కంపెనీ ఉందా లేదా నీవాట్లాడాలి అసలు నమస్తే అన్న ఎప్పుడొచ్చావు హౌ ఆర్ యు యున్ పాయినా హౌ ఈజ్ యువర్ హెల్త్ పెట్ ఓవీస్ జ్యోతి లక్ష్మి జ్యోతి ఎలా ఉందిరా రా బాగానే ఉన్నానా ఓ సార్ пиलो пиलो అది ఎలా పారిపోయిందని అడగలేదు నువ్వెందుకు చెప్పలేదు అని అడుగుతున్నాను మీరంతా ఇలా కాముగా ఉంటే మిగతా అమ్మాయిలకి లేచిపోడు ఫ్యాషన్ అయిపోయింది అప్పుడు పిట్టలన్నీ కూడా క్యాట్ బాక్ చేసుకుంటా మన కళ మన నుంచే తుర్రుమంట మ్యోతి లక్ష్మి ఎక్కడికి రావాలి బిజినెస్ చేయాలి వద్దన్నా వద్దా తనకు మొగుడున్నాడు రాదనుకుంటా మూడు తెస్తే వస్తుందా హాయ నా పెళ్లి పెళ్ళ ఎవరితో చూడు శ్రీ వెంకట గోవిందరావు గారు ఏకైక పుత్రిక శ్రావణి శ్రావణి కూతురు ఎప్పుడు మీరెప్పుడు దగ్గర మెల్లగా లాగా బ్రేకప్ లో ఉన్నా పికఅప్ చేయని తీసి అనుకుంటున్నావు జస్ట్ నీ గురించి బ్యాడ్ గా మాట్లాడటం మొదలట్టు అంతే పడిపోయింది ఏదైనా నీ వల్లే లైఫ్ లో సెటిల్ అయిపోయినరా ఆల్ బెస్ట్ రా ఇంకా మనకి ప్రాబ్లమ్స్ రా ఏమున్నాయి చెప్పు Sathya! Treatment and room cost is 3 lakhs. You have to deposit 1 lakh immediately. As soon as possible. But, Doctor, I don't have so much money. It's an emergency. We have to save him. You, you should deposit the amount. Then only we can start the treatment. హలో అన్నా నేను హాస్పిటల్లో ఉన్నాను మా ఆయన ఎవరో కొట్టారన్నా డబ్బు కావాలి లక్ష రూపాయలు హెల్ప్ చేస్తావా నా దగ్గర లేవమ్మా ప్లీజ్ అన్నా మీరు తప్ప నాకెవరూ తెలియదు చూడండి అన్నా పోనీ కస్టమర్ని ఎవరినైనా చూడమంటావా చెప్పు చూడమంటావా హలో హలో మాట్లాడునా నువ్వు వెళ్ళరా లక్ష రూపాయలు కట్టాలంటగా డబ్బులున్నాయా ఇవి కౌంటర్ లో కడతా నువ్వు కంపెనీకి వెళ్ళు నీ కొత్త ఏం కాదు నీకు అలవాటు ఆలోచించుకో నీకు ఇదే గతి వేరే ఆప్షన్ లేదు ఎందుకంటే నీ మొగుడి జన్మలో లేవలేడు నా మొగ్గుడు జన్మలో లేవలేడు నీకెలా తెలుసు నీకెవరు చెప్పారు అసలు హాస్పిటల్కి ఎంకొచ్చు నా మొగ్గుని కొట్టింది మీరే కదా うわ Hey. Reeta vele chupis tuna. Chupaste cosas to. Excuse me. Yes. Bill pe chahiye. Patient name? Satya. One lakh. డబ్బు కట్టినట్టు ఎవరికీ చెప్పద్దు వాళ్ళకి తెలిస్తే చంపేస్తారు వస్తాను నందిని నువ్వు చేసిన హెల్ప్ నేను ఎప్పటికీ మర్చిపోలేను కక్క నాకు ఎప్పుడు హెల్ప్ కావాలన్నా ముందుంది నువ్వే వస్తాను కదా నీకు ఇలాంటి పరిస్థితి వచ్చింది చేసుకున్నావు సత్య నేను ఎప్పుడు నిన్ను అడగలేదు ఇవాళ అడుగుతున్నాను మరి నాంటి దాన్ని ఎందుకు చేసుకున్నా అర్థాంతరంగా తండ్రి చనిపోయి